శ్రీనివాసరావు అండి, అమలాపురం. ముఖ్యంగా ఈరోజు అమలాపురంలో మనం ఏదైతే రజక వనభోజన కార్యక్రమం నిర్వహించుకుంటూ ఉన్నామో కార్యక్రమానికి హాజరైనటువంటి బంధుమిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం సుమారుగా 2004 సంవత్సరంలో స్టార్ట్ అయింది. ఇప్పటికీ 22 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఈ సందర్భంగా ఈ కాన్సెప్ట్ ప్రధాన ఉద్దేశం చూసినప్పుడు కనుక ఏదైతే కులపరంగా మేము బాగా వెనుకబాటుకు గురయ్యామో ఆ కుల వెనుకబాటు నుంచి బయటపడడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, అనేక ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే సుమారుగా 18 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో కులవృత్తి చేసినటువంటి రజకులు షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాబితాలో చేర్చబడి ఉన్నారు. కానీ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ లేదంటే కర్ణాటక, గుజరాత్, మహారాష్ట్ర ఇటువంటి ప్రాంతాల్లో రజకులు ఇప్పటికీ కూడా ఓబీసీ జాబితాలో ఉండడం జరిగింది. ఈ విధంగా ఒకే కులవృత్తి చేస్తున్నప్పటికీ కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రజకుల్ని పర్టికులర్గా కొన్ని రాష్ట్రాలలో, కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలలో ఎస్సీలు గాను, కొన్ని ప్రాంతాలలో ఓబీసీలను గుర్తించడం అనేది ఈ రాజ్యాంగ ప్రకారం అది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి అందరి యొక్క బట్టలు ఉతికి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసినటువంటి గుర్తించబడిన పారిశుద్ధ్య కార్మికులుగా ఉన్నటువంటి రజకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి మాలిన్యాన్ని తొలగించి వాళ్ళకి ఒక గుర్తింపు గౌరవాన్ని ఇవ్వాలని చెప్పేసి మేము ఉద్యమం చేస్తా, అందులో భాగంగా ఇలాంటి కార్యక్రమాలని ఒక వేదికగా ఉపయోగించుకుంటూ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక అవేర్నెస్ కల్పిస్తూ భవిష్యత్ కాలంలో ఈ కులవృత్తికి వాళ్ళు దూరం అయ్యేలాగా దానికి సంబంధించి ప్రభుత్వాలు ముఖ్యంగా మేము నమ్ముకుని ఓట్లేసినటువంటి ఏదైతే ప్రధాన పార్టీలు ఉన్నాయో వాళ్ళు మాకు గతంలో హామీ ఇచ్చిన విధంగా రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానాలు పాస్ చేసి వాటిని కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంటుకు పంపించినట్లయితే పార్లమెంట్లో ఈ సమస్య పరిష్కారం అయ్యి తప్పనిసరిగా మిగతా మెజార్టీ రాష్ట్రాల్లో ఏ విధంగా రజకులు ఎస్సీ జాబితాలో ఉన్నారో ఆ విధంగా మా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కానీ మిగతా రాష్ట్రాల్లో కానీ రజకుల్ని షెడ్యూల్ జాబితాలో చేర్చడం కోసం వాళ్ళు చట్టాలు చేయడం కోసం ప్రయత్నం చేయాలి. దానికోసం ఈ మధ్యకాలంలో అనేక కార్యక్రమాలు జరిగినాయి. అలాగే ఈ మధ్య జూలై 6వ తారీఖున ఆంధ్రప్రదేశ్ వాషర్మెన్ ఫెడరేషన్ చైర్పర్సన్ శ్రీమతి సావిత్రి గారి యొక్క ఆధ్వర్యంలో ఒక చక్కటి కార్యక్రమం రాజమండ్రిలో జరిగింది. ఆ సమావేశానికి సుమారుగా మేము అమలాపురం తాలూకా రజక సంఘం నుంచి ఒక 200 మంది మేము మా సొంత ఖర్చులతో హాజరయ్యాం. ఆ కార్యక్రమంలో సావిత్రి గారు చాలా చక్కగా కార్యక్రమాన్ని లీడ్ చేసి అనేక మంది కేంద్ర మంత్రుల్ని కానీ లేదంటే ఎమ్మెల్యేలను కానీ రాజ్యసభ సభ్యుల్ని కానీ అనేక మంది ప్రజాప్రతినిధులను పిలిపించి ఏదైతే మా గళముందో రజకుల యొక్క ప్రధాన ఆశయము, ఆశ ఎస్సీ సాధన కాబట్టి మిగతా రాష్ట్రాలలో ఎలా అయితే ఉన్నారో మాకు కూడా అదే విధమైన సామాజిక న్యాయం, సమాన న్యాయం కల్పించాలనే ఉద్దేశంతో ఆవిడ ఏదైతే ఒక ప్రయత్నం చేసి చక్కగా దాన్ని నిర్వహించగలిగారు. అదే విధంగా భవిష్యత్ కార్యక్రమంలో భవిష్యత్తులో కూడా అనేక పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి ఆమె హామీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఒక మహిళగా, ఒక రజక మహిళగా ఆమె తన వంతు బాధ్యతను చక్కగా నిర్వర్తించారు. అటువంటి ఆమెకి యువతగా మన వాళ్ళు అందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తే భవిష్యత్ కాలంలో ఈ ప్రభుత్వాలు, ఇప్పుడున్న ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది కనుక ఈ కార్యక్రమాన్ని చక్కటి వేదికగా ఉపయోగించుకుని ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ కార్యక్రమానికి తమ వంతు సహకారాలు అందిస్తే తప్పనిసరిగా మేము అనుకున్నది సాధ్యమయ్యే అవకాశం కనిపిస్తుంది కనుక దానికి మీ వంతు మీడియా మిత్రులుగా సహకారాన్ని అందిస్తూ ఈ ఏదైతే ప్రధాన సమస్య ఉందో ఈ ఎస్సీ స్టేటస్ కోసం మీ వంతు కూడా మీరు పత్రికలలో కానీ ప్రకటనలలో టీవీలలో న్యూస్ వచ్చేలా చేసి మా బాధలు బయట ప్రభుత్వానికి పాలక వర్గానికి తెలిసేలా చేసి ఏదైతే ఇది ఎస్సీ సాధన మా ప్రధాన ధ్యేయంగా ఉందో దానిని నెరవేర్చడం కోసం మీ సహకారాన్ని అందిస్తున్నాను సార్. ఈ విధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు
నమస్కారం అండి. రజక వనభోజన కార్యక్రమం ఇచ్చేసినటువంటి సోదరి సోదరులకి, పిల్లలకి, వృత్తిదారులకి, ఎంప్లాయీస్కి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి, వ్యాపారస్తులకి అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము సుమారుగా 2004లో ఈ కార్యక్రమం స్టార్ట్ చేసామండి. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే పిల్లల యొక్క భవిష్యత్తు మార్చడానికి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా ఏదైతే పిల్లలు చిన్న చిన్న పిల్లలుగా గిఫ్ట్లు పట్టుకెళ్లారో ఈ వాళ్ళందరూ కూడా ఒక డాక్టర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారండి. ఈ వేదిక అంత గొప్ప ప్రాముఖ్యత వేదిక ఇది. అదే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా యొక్క ఉద్దేశం మాకు రజకులకి రక్షణ చట్టం కావాలి ఒకటి, రెండు ఎస్సీ స్టేటస్ మాకు కావాలని చెప్పేసి ప్రధాన ఉద్దేశము. ఈ విధంగా మీడియా ద్వారాగా ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, వివిధ శాఖల్లో మంత్రులు కూడా మేము విన్నపం చేసుకుంటున్నామండి ఈ వేదిక ద్వారా. కానీ దయచేసి మాకు ప్రత్యేక రక్షణ చట్టం కావాలి. అదేవిధంగా రాజకీయాల్లో ప్రతి కులానికి ఒక సీట్లు కేటాయిస్తారు. అందులో పద్ధతిగానే మాకు కూడా ఏదో మూలన ఒక ఎమ్మెల్యే పదవో, ఒక ఎంపీ పదవో, దేవాదాయ శాఖల్లో కూడా మాకు రావాల్సిన పదవులని ఇవాళ మాకు రాకుండా పోతున్నాయండి. ధర్మకర్త మండలి ఇస్తున్నారు. సుమారుగా అమలాపురం తీసుకుంటే ఎక్కడా కూడా ఈ మధ్యకాలంలో మాకు పదవులు లేవండి ధర్మకర్త మండలిలోని. అన్ని కూడా బీసీల్లో ఒక బీసీ కులం, రెండు బీసీ కులం కనబడుతుంది తప్ప మేము రజక కమ్యూనిటీ, మాది కూడా బీసీ కులమే. దయచేసి మమ్మల్ని కూడా గుర్తించి మాకు కూడా అందరిలాగే మాకు కూడా చిన్న చిన్న పదవులు ఇచ్చి రాజకీయంగా కూడా మేము ఎదగడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి మీడియా ద్వారాగా ముఖ్యమంత్రి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి గారికి, ఆ యొక్క మంత్రులు కూడా, ఎమ్మెల్యేలు కూడా మేము తెలియజేసుకున్నామండి. ముఖ్యంగా మమ్మల్ని దయచేసి మమ్మల్ని కాపాడండి. ముఖ్య ఉద్దేశము ఈ మధ్యకాలంలో చాలా దిక్కుల రజకులపై చాలా అత్యాచారాలు, గొడవలు చాలా జరుగుతున్నాయండి. ఈ మధ్యకాలంలో మామిడి గూరులు రాజాలు కూడా జరిగినాయండి. సో మాకు ముఖ్యంగా ఉద్దేశం అంటే రక్షణ చట్టం మాకు కావాలి. ఆ రక్షణ చట్టం ఏర్పాటు చేసిందిగా కోరుచున్నామండి. సో ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి సోదరులు సోదరులకి, ముఖ్యంగా మీడియా మిత్రులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. జై రజక.